macherla పట్టణంలో 39వ విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేసిన విశ్వ భగవాన్ కు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులకు అండగా ఉంటానని అన్నారు. విశ్వ భగవాన్ దయ వల్ల అందరూ ఆరోగ్యంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమానికి ముందుగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డికి విశ్వబ్రాహ్మణులు మేళ తాళాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు.
భూతాని సమగృన్వన్నిమాని విధాదయ ఇదం జజానాన్యదస్మాకమంతరం భవాది
భూతాని హారేణ ప్రావృతా జల్ప్యా.
శాసద్రవక్త శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
39వసారి విశ్వకర్మ జయంతిని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు చరిత్రలో మనం మయసభ నిర్మాణానికి కూడా మరి విశ్వకర్మనే పిలిపించి ఆ రోజు మయసభ నిర్మాణం చేయించారంటే ఆయన ఎంత గొప్ప మేధావో. మరి ఈ రోజు కూడా మనకి అందని టెక్నాలజీ పుణికి పుచ్చుకున్న ఒక గొప్ప మహానుభావుడు విశ్వకర్మ. అలాగే దేవతలు ఆ రోజుల్లో ఏ నిర్మాణం చేపట్టాలన్నా ప్రతి వాళ్ళ దగ్గర పురాతనం నుంచి బంగారం ఉంటుంది. అది తీసుకొచ్చి మీకు అమ్మినప్పుడు అది మంచిదో చెడ్డదో మీరు ఇచ్చేసుకోలేని పరిస్థితుల్లో కొన్ని కొనుగోలు చేయటం, కొన్ని ఇబ్బందులు పడటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మీ అందరికీ ఏంటంటే ఎవ్వరు మీకు అట్లాగే కార్పెంటర్లకి సమస్యలు, ఇళ్ల స్థలాలు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటి ఏర్పాటుకి కూడా కృషి చేస్తాము. మీ కోరికలు 100 ఉంటే కనీసం 70 అయినా పాస్ మార్కులు వేయించుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన సోదర సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.